హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన, అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం వచ్చేసి కదంబం అండి. ఈ కదంబం అనేది ఇప్పటి వరకు ఎవరు చెప్పని కొలతలతో, నేను స్వయంగా తెలుసుకున్న కొలతలతో చెప్తున్నానండి. నేను చెప్పిన కొలతలతో చేశారనుకోండి, నైట్ అయినా కూడా అన్నం ముద్దగా అవ్వకుండా పల్చగా ఉంటుందన్నమాట. కుక్కర్లో ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు కందిపప్పు వేసి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 2 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం కందిపప్పు తీసుకుంటామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ పోయాలండి. ప్రస్తుతానికైతే 5 కప్పులు కరెక్ట్గా సరిపోతాయి అన్నం ఉడికించుకోవడానికి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు వేసేసి వాటర్ పోసేసి అరగంట సేపు నానబెట్టేసుకోండి. తొందరగా నానాలంటే గనక మరుగుతున్న వాటర్ పోయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకున్న దాంట్లో 1 కప్పు బెండకాయ క్యారెట్ ముక్కలు, 1 కప్పు సొరకాయ ముక్కలు, 1 కప్పు వంకాయ ముక్కలు వేస్తున్నానండి. దీంతోపాటు మీరు చిలకడదుంప కూడా వేసుకుంటున్నాను. అంతేకాకుండా మీరు ఆలు వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేసుకోవచ్చు. చూసారా, చిలకడదుంప ముక్కలు అయితే 3 వేసాను, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా. 1 కప్పు తీయ గుమ్మడికాయ ముక్కలు, 1 కప్పు టమాటా ముక్కలు వేస్తున్నానండి. తీయ గుమ్మడికాయ ముక్కలు అయితే కంపల్సరీగా వేసుకున్నప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో 5 కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఈ ముక్కలు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, వాటి తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక అన్నాన్ని ఉడికించుకున్నాం కదా కుక్కర్లో, కుక్కర్ మూత తీసేసి ఒకసారి ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం అలా పై పైన అనండి. ఇప్పుడు ముక్కలు ఉడికినాయి కదా, దాంట్లో మనం ఇందాక కలుపుకున్న బియ్యం పెసరపప్పు ఉంది కదా అన్నము, అది కూడా వేసేద్దాము. అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో. అన్నం ఉడికించుకోవడానికి 5 కప్పులు, ముక్కలు ఉడికించుకోవడానికి 5 కప్పుల వాటర్ ప్రస్తుతానికైతే. అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో అన్నాన్ని సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇందాక ముక్కలు సరిపడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అన్నాన్ని సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ కారం, 4 టేబుల్ స్పూన్స్ వరకు సాంబార్ పొడి వేస్తున్నానండి. ఈ సాంబార్ పొడి అనేది ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, బయట కొన్నదైనా పర్వాలేదు, కాకపోతే మసాలా లేకుండా ఉంటుంది చూడండి, అలాంటిది తీసుకోండి. ఇప్పుడు సాంబార్ పొడి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
ఎందుకంటే ముక్కలు అన్నం కలిసిపోవాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లో ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఈ విధంగా గుజ్జు తీసేసి దాంట్లో 3 కప్పుల వాటర్ పోసుకోవాలండి. పోసుకొని అది కూడా వేసేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, 2 నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఆ విధంగా ఉంటేనే నైట్ అయినా కూడా ముద్దగవ్వకుండా అన్నం చాలా బాగా ఉంటుందండి. ఇలా రావాలన్నమాట ఉడికేటప్పుడు. ఇప్పుడు ఇంకో చిన్న పాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టి వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నూనె వేయొద్దండి, నెయ్యితోనే బాగుంటుంది. తిరగమూత గింజలు వేసుకోవాలి కదా, దానికోసమని 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, 2 స్పూన్స్ జీడిపప్పు, కొంచెం ఇంగువ కూడా వేసేసి ఒకసారి వేయించుకోవాలండి మొత్తాన్ని కలిపి. చూసారు, ఈ విధంగా కలర్ మారేంత వరకు 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు మనం వేయించుకున్న తిరగమూత గింజలు, జీడిపప్పు ఉన్నాయి కదా, దీంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కదంబం రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిందా? మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.